రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలందరికీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక శుభవార్త తెలియచేయడం జరిగింది. నవంబర్ పన్నెండో తారీఖున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా రాష్ట్రంలో మూడు లక్షల ఇళ్లకు పైగా ఏవైతే నిర్మించబడ్డాయో, ముఖ్యంగా అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం చిన్నమండెం రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో ఏదైతే ఇళ్లు పూర్తి చేశారో ఈ ఇళ్ళు అనేవి స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వర్చువల్ గా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పంపిణీ చేయడం అయితే జరిగింది. పైగా రెండు వేల ఇరవై ఆరు మార్చి లోపు ఇంకొక ఐదు పాయింట్ ఎనిమిది లక్షల ఇళ్ళు అనేవి పూర్తి చేయాలని చెప్పి సంబంధిత శాఖ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు వచ్చేసరికి రాష్ట్రంలో పేద ప్రజలకు ఇల్లు లేదు అనే మాట రాకుండా దశల వారీగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇల్లు పంపిణీ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా సొంత స్థలం ఉండి కూడా ఇల్లు కట్టుకోలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్లు దాదాపుగా నాలుగు లక్షల వరకు కూడా లోన్ అప్రూవల్ చేయడం జరుగుతుందని చెప్పి సంబంధిత అధికారులకైతే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇది పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఇల్లు లేని పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక మంచి శుభవార్తని మనం అయితే చెప్పుకోవచ్చు.